Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో అయితే చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడే వీడియో అయితే చేస్తున్నానండి. ఇవైతే హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. సున్నుండలను అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సున్నుండలు చేయడానికి నేనైతే మినపప్పు, మినపగుళ్ళు అలాంటివి వాడకుండా నేనైతే మినుములు అయితే నేను యూస్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. మంచిగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, నేనైతే 3 కప్పుల వరకు నేను మినుములు తీసుకున్నాను. ఈ మినుములు బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇవి చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత నేను మిక్సీలో వేయకుండా తిరగట్లో అయితే వేసి విసురుతున్నాను అనమాట. మాకైతే తిరగలుందని తిరగట్లో అయితే వేసి విసురుతున్నాను. ఇలా విసిరేసిన తర్వాత ఇదంతా కూడా చాటతో చెరిగేస్తే మనకి డస్ట్ కానీ లేకపోతే ఇంకా ఏమన్నా మనకి పొట్టు కానీ ఉంటే అదంతా కూడా క్లీన్ అయిపోతుంది. మొత్తం పొట్టు పోకపోయినా పర్లేదు కానీ ఇలా ఉంటే సరిపోతుంది. దీనిలో ఒక గుప్పెడు వరకు మనం బియ్యం వేసుకోవచ్చు. బియ్యం వేసుకుంటే బాగా చుట్టుకుపోకుండా ఉంటాయి అన్నమాట. మనకి సున్నుండలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇవంతా కూడా వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు నేను పటికి బెల్లం అయితే యూస్ చేసి సున్నుండలు చేస్తున్నాను అనమాట. దీనిలో మనం ప్రిపేర్ చేసుకున్న సున్నిపిండిని అయితే వేసేసుకుని బాగా కలుపుకోవాలి. దీనిలోనే ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. చూడండి, ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నేనైతే ఇది బాగా కలుపుకున్న తర్వాత నెయ్యి కాస్త చల్లార్చిన నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యినైతే దీనిలో వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా సున్నుండలకి వచ్చేంత వరకు కూడా ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా నెయ్యి వేసేసిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. ఎక్కువైపోతే మళ్ళీ పలచగా అయిపోతుంది అనమాట పిండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత లడ్డు సైజు చుట్టడానికి వచ్చేంత వరకు కూడా ఇది పిండిని కలుపుకోవాలి. ఇలా నేనైతే పటికి బెల్లం యూస్ చేశాను. మీకు ఇష్టమైతే బెల్లం కానీ లేకపోతే పంచదార కానీ మీకు ఏది ఇష్టమైతే అది కూడా మీరు వేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే నేను ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను లడ్డు చుడుతున్నాను. మీకు నచ్చిన సైజులో అయితే మీరు లడ్డు చుట్టుకోండి. చూడండి, ఈ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. నాకు సున్నుండలు అంటే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు కూడా. చూడండి, ఇలా చేసి పెడితే పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అందరికీ బలం కదండి ఈ సున్నుండలు అంటే. పిల్లలకైతే స్నాక్స్ టైంలో ఈ సున్నుండలు పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.